ప్రతి ఒక్కరి కల ఇల్లు కట్టుకోవడం లేదా ఇల్లు అనేది కొనుక్కోవటం. ఈ వీడియోలో ఇల్లు కొనుక్కునేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసెస్ అనేవి మొత్తం 4 హౌసులు అయితే సేమ్ ఇదే టైప్ లో అయితే ఉంటాయండి. మీరు చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉండే హౌస్లు. వీటికి ఆపోజిట్ మనకి నార్త్ ఫేసింగ్ లో కూడా సేమ్ మనకి ఇదే వెలివేషన్స్ తోటి ఇదే కలర్స్ లుక్ తోటి మనకి హౌసెస్ అనేవి మొత్తం 4 హౌస్లు అయితే ఉంటాయండి. ఈ హౌస్లు వచ్చేసి చీరాల కొత్తపేట ఏరియాలో అయితే ఉన్నాయి అన్నమాట. ఎవరైనా తీసుకోవాలి వీటిని వీడియో అనేది పూర్తిగా చూడండి. లోపల డిజైన్స్ ఎలా చేశారు, మోడల్స్ ఎలా వచ్చినాయి అన్ని చూసుకున్న తర్వాత ఎవరికైనా నచ్చి తీసుకోవాలనిపించినట్లయితే మీకు కింద నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి మిగతా వివరాలు అనేవి తెలుసుకోగలరు. డైరెక్ట్ ఓనర్ గారితోనే మాట్లాడుకోవచ్చు. ఇక హౌస్ సైట్ ఏరియా విషయానికి వచ్చినట్లయితే 3.25 సెంట్లలో బిల్డ్ చేసిన హౌసెస్ అండి. 27 అడుగులు వెడల్పు, 55 అడుగులు పొడవుతోటి ఉండే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. హౌస్ యొక్క వెలివేషన్ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. మెయిన్ గేట్ వచ్చి మనకి స్లైడింగ్ గేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఎస్ఎస్ తో బిల్డ్ చేశారనమాట. డోర్ తీసుకుని లోపలికి రాగానే మనకి ఈశాన్యంలో మీరు ఇక్కడ పంప్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే 2 ట్యాపులు అనేవి మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అలాగే మనకి గల్లీ ఉత్తరం వైపు గల్లీని కూడా మనకి 3 అడుగులు గల్లీ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అలాగే మనకి స్టెప్స్ వచ్చేసి ఇక్కడ ఆగ్నేయంలో ప్రొవైడ్ చేశారండి. స్టెప్స్ వచ్చేసి మనకి 6 అడుగుల్లో తీసుకున్నారు. అలాగే పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ కూడా ఇచ్చారనమాట. అలాగే స్టెప్స్ కి ప్రహరీ గోడకి ఆనుకోకుండా మరొక 2 అడుగులు ఖాళీ అనేది మనకి ఎదురువైపు కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఫ్రంట్ మనకి వెలివేషన్ అనేది మంచి టైల్స్ తోటి బిల్డ్ చేశారండి, వాల్ వెలివేషన్ మొత్తం కూడాను. ఇక మెయిన్ డోర్ విషయానికి వచ్చినట్లయితే ఫుల్ టేక్ వుడ్ అండ్ door అనేది యూస్ చేసి పక్కన మనకి గ్లాసెస్ డిజైన్ కూడా చాలా క్లాస్ డిజైన్స్ అనేవి యూస్ చేసి మనకి ఓవరాల్ గా ఫ్రంట్ టేకు యొక్క డోర్ అయితే మనకి బిల్డ్ చేయడం జరిగింది. అది కూడా మీరు చూడవచ్చండి. ఇక మనకి హౌస్ మీరు కొనుక్కునేటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం తెలుసుకుందామండి. ముందుగా మీరు హౌస్ అనేది తీసుకునేటప్పుడు హౌస్ బిల్డ్ చేస్తున్న బిల్డర్ కి గవర్నమెంట్ సర్టిఫైడ్ బిల్డరా కాదా అనేది కూడా మనం చూసుకోవాలండి. అలాగే అంతకు ముందు వారు ఏమన్నా హౌసులు బిల్డ్ చేశారా, ఒకవేళ బిల్డ్ చేసినట్లయితే అవి ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది కూడా ఒక్కసారి మనం చెక్ చేసుకుంటే మంచిది. అలాగే మీరేదైనా ఒక హౌస్ అనేది కొనుక్కున్నట్లయితే ఆ హౌస్ కి సంవత్సరం లోపు ఎటువంటి రిపేర్లు వచ్చినా సరే కంపల్సరీ బిల్డరే మనకి చేసి ఇవ్వాలన్నమాట. ఇది కూడా మీరు చెక్ చేసుకోవాలి, లేదా ముందుగానే మీరు ఇల్లు తీసుకునేటప్పుడే మాట్లాడుకోవాలి. ఇక ఇప్పుడు మనం హాల్లోకి అయితే వచ్చామండి. హాల్లో మనకి మొత్తం ఎల్ షేప్ లో హాల్ అయితే బిల్డ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ పార్టీషన్ దగ్గర పీవీసీ ప్యానల్స్ ని యూజ్ చేసి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ప్యానలింగ్ దగ్గర మనకి టీవీ యూనిట్ ను కూడా డిజైన్ చేశారు. టీవీ యూనిట్ లుక్ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి. ఇది మొత్తం మనకి హాల్ అయితే వస్తుందండి. ఈ హాల్ యొక్క సైజ్ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా ప్లస్ ఈ హాల్ మొత్తం కలుపుకొని 12 × 18 సైజులో అయితే బిల్డ్ చేశారు. ఇక ఇటువైపు ఒక బెడ్రూమ్, అటువైపు ఒక బెడ్రూమ్, 2 బెడ్రూమ్లు అయితే వస్తాయండి. వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో ఇచ్చారు. ఉత్తరం వైపు డోర్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. మనం తూర్పులో నుంచి లోనకైతే ఎంట్రన్స్ అయితే అయ్యామన్నమాట. డైనింగ్ ఏరియాని సపరేట్ చేస్తూ పార్టీషన్ అయితే మనకి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇక మనకి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు అనమాట.
అలాగే ఫ్రెండ్స్, మనం ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, మనం ఈ బిల్డింగ్ అనేది మనం తీసుకుంటున్నట్లయితే ఆ బిల్డింగ్ సంబంధించిన కన్స్ట్రక్షన్స్ కి సంబంధించిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ వారి దగ్గర ఏమన్నా ఉంటే అవి కూడా మాకు చూపించండి, ప్రొవైడ్ చేయండి అని చెప్పి మీరు అడిగి అవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మీరు అక్కడ ఉండరు కాబట్టి కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు అవి ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, ఏమేం మెటీరియల్ అనేది యూజ్ చేశారు, అలాగే క్వాలిటీగా చేశారా లేదా అనేది మీరు ఆ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చెక్ చేసినట్లయితే మీకు ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. ఓహో, ఇలా కట్టారు, ఈ మెటీరియల్ అనేది ఇక్కడ యూజ్ చేశారు, ఇవన్నీ క్లియర్గా మీరు ఆ ఫొటోస్లో ఆ వీడియోస్లో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు ఫైనల్గా మీరు దానికి ఎంతైతే ఖర్చు పెడుతున్నారు, దానికి పాసిబుల్ రేట్ ఇస్తున్నారా లేదా అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనం ఇల్లు అనేది కొనుక్కునేటప్పుడు మనం చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్ అండి. ఇంకా మనం కిచెన్ లోకి అయితే వచ్చేసామండి. ఈ కిచెన్ యొక్క సైజ్ వచ్చేసి మనకి 9x8 సైజులు అయితే బిల్డ్ చేసుకున్నారు. ఎదురుగా మనకి పూజా షెల్ఫ్ అనేది ఫస్ట్ తీసుకోవడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పూజా షెల్ఫ్ అయితే వస్తుందన్నమాట. దీని పక్క నుంచి మనకి కిచెన్ అనేది స్టార్ట్ అవుతుందండి. కిచెన్ కి మనకి ప్రొవైడ్ చేసిన కబోర్డ్స్ యొక్క డిజైన్స్ అనేవి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. పైన వైపు మనకి హెవీ లోడ్ అలాంటివి పెట్టుకునేటట్లు షెల్ఫ్లు అనేవి ప్రొవైడ్ చేశారు. కింద వచ్చేసి మనకి హిచ్చింగ్ గ్లాసెస్ అనేవి వాడేసి మనకి green and white colour combinations లో చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు ఈ కబోర్డ్స్ యొక్క డిజైన్ అనేది మనకి కిచెన్ లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చేయడం జరిగింది అనమాట ఈ కిచెన్ లో, ఇది మీరు చూడవచ్చు. అలాగే ఇక్కడ మనకి పార్టీషన్ దగ్గర ఆర్చ్ టైప్ లో మనకి వుడెన్ స్ట్రక్చర్ వచ్చేటట్లు డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం విండోకి మనకి ఇక్కడ కార్నర్ లో ఏదైతే ఉందో ఈ మొత్తం మనకి టైల్స్ అనేవి బిల్డ్ చేశారు. అలాగే షింక్ గాని ఇందులో మనకి బ్లాక్ గ్యాలక్సీ గ్రానైట్ ఉంటుంది కదా, ఈ గ్రానైట్ వారి కిచెన్ ప్లాట్ఫామ్ ఇవన్నీ కూడా బిల్డ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. అలాగే టాండమ్ బాస్కెట్స్, ఈ టాండమ్ బాస్కెట్స్ అనేవి మనకి ఎన్ని ఇచ్చారనేది కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనం ఇల్లు అనేది తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలండి. ఇవన్నీ ఎలా చేశారు ఏంటి, ఇవన్నీ పట్టుకొని అసలు క్వాలిటీగా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ రెండు మిక్సీ పాయింట్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇవన్నీ చూసుకొని మనం తర్వాత హౌస్ ని మనం ఎంత కాస్ట్ తీసుకున్నాం ఏంటి, ఆ ఏరియాలో ఎంత రేటు ఉంది, స్థలం రేటు ఎంత పడుతుంది, హౌస్ యొక్క బిల్డప్ ఏరియా ఎంత, బిల్డప్ ఏరియాకి తగ్గట్టు కన్స్ట్రక్షన్ చేశారా లేదా, ఓవరాల్ గా ఎంత కాస్ట్ పడుతుంది, ఇలాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇంటిని అయితే మనం తీసుకున్నట్లయితే మనకి పెట్టే రూపాయికి మనకి న్యాయం జరిగినట్టయితే ఉంటుందన్నమాట. ఇక పైన ఫాల్ సీలింగ్ డిజైన్ డైనింగ్ ఏరియాలో చూడవచ్చు. కింద మొత్తం మనకి మార్బుల్ డిజైన్, ప్రీమియం క్వాలిటీలో ఉండే మార్బుల్ ని యూజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. ఇక్కడ వచ్చేసి మనకి క్రాకర్ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఈ క్రాకర్ యూనిట్ కూడా మంచి ఫినిషింగ్ ఉండే గ్లాస్ డిజైన్స్ అనేవి తీసుకొని క్రాకర్ యూనిట్ ని మనకి ఇక్కడ ప్రాపర్ గా అయితే నిర్మించడం జరిగింది. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. మీరు ఫినిషింగ్ యొక్క డిజైన్ కూడా దీనిపైన మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అలాగే కింద వైపు మనకి బ్లాక్ గ్యాలక్సీ గ్రానైట్ ఏదైతే ఉందో ఆ గ్రానైట్ తోటి మనకి ఇక్కడ పైన అయితే ఇవ్వడం జరిగింది. కింద వచ్చేసి మనకి ఓపెన్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేశారనమాట. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. ఇది మొత్తం మనకి క్రాకరీ యూనిట్. ఇక దీని పక్క నుంచి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇది వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ లో మనకి ఎంట్రన్స్ అయిన వెంటనే మనకి ఎదురుగా వార్డ్రోబ్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా అయితే తీసుకున్నారండి. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ ఉండే వాల్ లో వచ్చేసి వెంటిలేషన్ కోసం విండోని అయితే ప్రొవైడ్ చేశారు. ఇక యాజ్ it is గా మనకి రూమ్ లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగిందండి. ఇక ఈ మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజు వచ్చేసి మనకి 12x12 సైజులో అయితే బిల్డ్ చేసుకున్నారు. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది, అది నేను మీకు చూపిస్తానండి. ఇక ఇవన్నీ మనకి వార్డ్రోబ్స్ అండి. వార్డ్రోబ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే మనకి ఇక్కడ నిర్మించడం జరిగింది. దీని మీద మనకి స్ట్రక్చర్ డిజైన్ కూడా క్లియర్ గా కనిపించే విధంగా మనకి కనిపిస్తుంది అనమాట. అది కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, స్ట్రక్చర్ డిజైన్ అనేది. కబోర్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. వీటిలో వచ్చేసి మనకి సిమెంట్ షెల్ఫ్లు అనేవి పోసి ఇవ్వడం జరిగింది. టేక్ ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయో ఈ ఫ్రేమ్స్ అనేవి పెట్టేసి వాటికి మనకి సిమెంట్ తోటి షెల్ఫ్లు అనేవి పోసారు. దానిపైన మనకి ఈ విధంగా కబోర్డ్స్ యొక్క ఫైనల్ గా మనకి డిజైన్స్ అయితే చేయించడం జరిగిందనమాట. ఈ చివరన ఇచ్చిన మనకి షెల్ఫ్ ఏదైతే ఉందో ఇది షెల్ఫ్. దీన్ని ఓపెన్ చేసినట్లయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కి వెళ్ళడానికి ఇక్కడ మనకి డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మీకు తప్ప బయట వారికి అయితే అర్థం కాదనమాట. ఇక లోపలికి వచ్చిన వెంటనే మనకి బ్యూటిఫుల్ గా టైల్స్ యొక్క డిజైన్ అనేది కనిపిస్తుంది. మనకి రైట్ సైడ్ ఉండే వాల్లో మిర్రర్ ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి వాష్ బేసిన్ షింక్ ని ప్రొవైడ్ చేశారు. ఇక అలాగే ఇందులో కంబోర్డ్ షీట్స్ కానీ అలాగే మనకి షవర్స్ కానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. టైల్స్ యొక్క డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అన్ని కూడా ప్రీమియం లుక్ లో ఉండేవి, ప్రీమియం క్వాలిటీలో ఉండేవి యూజ్ చేసి చేశారనమాట. అలాగే మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇచ్చిన విండో కానీ షవర్స్ కానీ ఈ టైల్స్ కూడా మనకి ఎంబోజింగ్ టైల్స్ అనేవి యూజ్ చేసి ఈ బాత్రూమ్ ని ప్రొవైడ్ చేశారు. 12x4 సైజులో ఈ యొక్క బాత్రూమ్ అనేది అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ కి మనకి అటాచ్ అయ్యి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలండి. టైల్స్ మంచి క్వాలిటీలో ఉన్నాయా లేదా, అక్కడ ఎలా మనకి ఏమన్నా కొంచెం క్రాక్లు అనేవి ఏమన్నా వచ్చినాయా హౌస్ మొత్తంలో, ఇలాంటివన్నీ కూడా మనం తప్పనిసరిగా చెక్ చేసుకోవాలండి. ఇక మనకి ఇది సెకండ్ బెడ్రూమ్, మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుంది. 12x10 సైజులో ఈ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. ఉత్తరం వైపు వాల్లో మనకి వెంటిలేషన్ కోసం విండోని అయితే ప్రొవైడ్ చేశారు. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ అనేవి ప్రొవైడ్ చేశారు. వాటికి ప్రొటెక్షన్ గ్రిల్స్ అనేవి పెట్టించడం జరిగింది. ఇక ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లో చాలా సింపుల్ గా అయితే డిజైన్ అనేది చేయించడం జరిగింది. ఇందులో ఇచ్చిన వార్డ్రోబ్స్ యొక్క డిజైన్ కూడా చాలా సూపర్ గా అయితే ఉందండి. వార్డ్రోబ్ డిజైన్ అలాగే సీలింగ్ డిజైన్ ఇవన్నీ కూడా మనకి మ్యాచ్ అయ్యే రంగులతోటి మనకి తీసుకొని చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ అయితే చేశారు. ఇందులో కూడా మనకి ఈ యొక్క స్ట్రక్చర్ ఫినిషింగ్ అనేది క్లియర్ గా అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చండి ఈ యొక్క వార్డ్రోబ్స్ షెల్ఫ్స్ మీద. ఇందులో కూడా మనకి సేమ్ మనకి దానిలో ఇచ్చిన విధంగానే మనకి సిమెంట్ షెల్ఫ్లే లోపల ప్రొవైడ్ చేయడం జరిగిందండి. పైన వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రేమ్ వర్క్ తోటి డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఇందులో కూడా ఈ బోర్డుని ఓపెన్ చేసినట్లయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కి మనకి ఇక్కడ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి 4x10 సైజులో బిల్డ్ చేశారు. ఇందులో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు టైల్స్ యొక్క డిజైన్ అనేది తీసుకోవడం జరిగిందండి. ఈ యొక్క టైల్స్ కూడా మనకి ఎంబోజింగ్ టైల్సే వస్తాయండి. వీటి యొక్క లుక్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇక ఇందులో ఇచ్చిన మనకి కంబోర్డ్ షీట్స్ కానీ అలాగే షవర్స్ కానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. ఎలా వచ్చినాయి ఏంటి అనేది డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఎలా చేశారు, క్వాలిటీగా ఉన్నాయా లేదా, లేదా మనం ఒకసారి టచ్ చేస్తే అవి రెండో రోజు ఊడిపోయేటట్టు ఉన్నాయా లేదా అనేవి ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకొని మనం ఇల్లు కొనబోయే ముందు ఈ జాగ్రత్తలు అనేవి మనం పాటించాలండి. అలాగే మనకి డాక్యుమెంట్స్ అనేవి పర్ఫెక్ట్ గా ఉన్నాయా లేదా ఇలాంటివి కూడా మనం ప్రాపర్ గా అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ ఉత్తరం వైపు గల్లీని ప్రొవైడ్ చేశారు కదా, ఆ చివర వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ కూడా ఒకటి బిల్డ్ చేశారు. ఈ యొక్క కామన్ బాత్రూమ్ అది కూడా నేను మీకు ఇక్కడైతే క్లియర్ గా అయితే చూపిస్తాను. ఇక ఓవరాల్ గా కామన్ బాత్రూమ్ అయితే ఇదండి. ఓవరాల్ గా హౌస్ అయితే ఇదనమాట. హౌస్ కి సంబంధించిన డీటెయిల్స్, మెజర్మెంట్స్, అలాగే మొత్తం ఎలా వచ్చినాయి ఏంటి అనేది నేను మీకు క్లియర్ గా అయితే చూపించాను. అలాగే టిప్స్ అనమాట, మీరు ఇల్లు కొనుక్కునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని వాటికి సంబంధించిన కొన్ని టిప్స్ కూడా చెప్పడం జరిగింది. ఇక ఫైనల్ గా ఈ యొక్క మీరు ఇప్పుడు చూసిన ఈ హౌస్ యొక్క బడ్జెట్ ఎంత అనేది కూడా ఇప్పుడు నేను చెప్తాను. అలాగే హౌస్ ఉన్న ఏరియా వచ్చేసి మనకి చీరాల, బాపట్ల జిల్లాలోని చీరాల కొత్తపేట ఏరియాలో ఈ హౌస్ అనేది ఉంటుందండి. హౌస్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి 70 లక్షల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుందండి. అలాగే కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది, కొంచెం తగ్గించే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా తీసుకోవాలి, ఇల్లు ఎలా ఉంది నచ్చినట్లయితే మొత్తం 4 ఇల్లులు అయితే ఉన్నాయండి. వెస్ట్ ఫేసింగ్ 2, ఈస్ట్ ఫేసింగ్ 2. తీసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మీరు మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. ఇంకా ఓవరాల్ గా ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. ఇల్లు కొనేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మీకు ఒక బ్యూటిఫుల్ హౌస్ అయితే చూపించానని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.